Welcome to Chirala local channel. Janardhan Perala. ఈరోజు మన స్టూడియోకి ఉమ్మడి ప్రకాశం జిల్లా janasena party కార్యదర్శి గూడూరి శివరాం ప్రసాద్ గారు వచ్చి ఉన్నారు. ఆయనతో ఇంటర్వ్యూ చేద్దాం. నమస్తే సార్ శివరాం ప్రసాద్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే. నమస్తే, బాగున్నానండి.
ఓకే, ఈరోజు మీ పార్టీ అంటే janasena party స్టాండ్ గురించి, janasena party ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, ప్రస్తుతం రాష్ట్రంలో పరిపాలనలో ఎలాంటివి ఏ విధంగా భాగం పంచుకుంటుంది, దాని మీద మనం ఇంటర్వ్యూ చేద్దాం.
ఖచ్చితంగా
janasena party పది సంవత్సరాల పాటు పోరాడి అధికారం చేపట్టింది. పవన్ కళ్యాణ్ పోరాటం, janasena party పోరాటం గురించి మీరేం చెప్తారు?
ఖచ్చితంగా అండి. ముందుగా లోకల్ ఛానల్ వాళ్ళకి, లోకల్ ఛానల్ ప్రేక్షకులకి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీరు అడిగిన పది సంవత్సరాల janasena party రాజకీయ ప్రస్థానంలో ఎన్నో ఒడిదుడుకులతో ప్రయాణం సాగించాం. janasena party నాయకులు లేని పార్టీ, కేవలం జన సైనికుల సైనికుల మీద, కార్యకర్తల మీద, వాళ్ళతోటే వాళ్ళను నమ్ముకునే పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించారు. ఆయన సిద్ధాంతాలు, ఒక janasena పార్టీకి సిద్ధాంతాలు ఏ రాజకీయ పార్టీకి లేవు. సిద్ధాంతాలతోటి నడిచే పార్టీ ఒక janasena పార్టీయే. ఆ నేపథ్యంలో ఈ పది సంవత్సరాలు ఎన్నో ఒడిదుడుకులతోటి, ఎత్తుపలాలతోటి ఆఖరికి మా అధ్యక్షుల వారు పోటీ చేసిన నియోజకవర్గాలు కూడా గెలవలేకపోయామంటే మేము జీరో పాలిటిక్స్ అంటే డబ్బు ప్రభావం లేని రాజకీయాలు మేము కోరుకుంటూ మేము ముందుకు సాగాము. అదే విధానంలో మేము ఈ రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టాము. ఈ ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు, అక్రమాలు ముందు ప్రజల నుంచి ఆంధ్రప్రదేశ్ బాగు కావాలి అంటే ఐక్యంగా ఉండి ఓటు చీలకూడదు అనే ఉద్దేశంతో మేము ఉమ్మడిగా తెలుగుదేశం పార్టీతో ప్రయాణం చేస్తూ అధికారం దిశగా వెళ్ళాం. మా ఏకైక లక్ష్యం అధికారం కాదు, పార్టీ మారాలి, ఈ వ్యవస్థ మారాలి, రాజకీయంగా ఆంధ్రప్రదేశ్ బాగుపడాలి, ఈ వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది, రాష్ట్రాన్ని బాగు చేయాలి అని అంటే ఇప్పుడున్న ఇంతకు ముందున్న వైసీపీ ప్రభుత్వం మారాలని ఏకైక లక్ష్యంతో మేము ఉమ్మడిగా ప్రయాణించడం జరిగింది. ఆ దిశలోనే మేము అధికారం దగ్గర పడ్డాం, అధికారం చేజిక్కించుకున్నాం. మేము అన్నిటికీ తగ్గాం. ఆఖరి పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా మాకు బలమున్న సీట్లు కూడా మేము త్యాగం చేసి రాజకీయ మార్పిడి కోసమే మేము ప్రయాణించాము. ఆ అధికారం దక్కింది. ఇప్పుడు ప్రజలకు సేవ చేసే దృక్పథంతో మా ప్రయాణం కొనసాగుతుంది.
మొదటిసారి అధికారం చేపట్టి పరిపాలనలో భాగం పంచుకుంది janasena party. దీనిపై ప్రజల్లో స్పందన ఎలా ఉందనుకుంటున్నారు మీరు?
మీరు మంచి ప్రశ్న అడిగారండి. ఎటువంటి రాజకీయ నేపథ్యం లేకుండా, కనీసం ఒక ఎమ్మెల్యేగా కూడా చేయకుండా మొట్టమొదటిసారి అధికారం చేపట్టి, అధికారం చేపట్టడంతో పాటుగా ఉప ముఖ్యమంత్రి పదవిని తీసుకుని ఎన్నో విలువలు గల రాజకీయాలు చేయాలనే ఉద్దేశంతో గ్రామీణాభివృద్ధి తీసుకుని గ్రామాల్లో అభివృద్ధి చేయాలనే దృష్టితోటి ప్రయాణం చేస్తున్నాము. పవన్ కళ్యాణ్ గారు అధికారంలో చేపట్టిన తరువాత ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. పంచాయతీలు నిర్వీర్యమైపోయిన దశలో ఒక్కసారిగా మూడు వేల పంచాయతీలకు ఒకే రోజు పంచాయతీ మీటింగులు పెట్టడం, పంచాయతీ సర్పంచుల చేతికి అధికారాలు ఇవ్వడం జరిగింది. ఆ దిశగానే పంచాయతీలో ఉన్న రోడ్లు, సీసీ రోడ్లు ఈరోజు మూడు వేల చిల్లర సీసీ రోడ్లు వేశారంటే అది కేవలం పవన్ కళ్యాణ్ గారి రాజకీయ దృక్పథంతో, ఆయన పరిపాలన దీక్ష ఎలా ఉందో పరిపాలన దక్షతతోటి పనిచేస్తున్నాడు. అలాగే ఆయన పరిపాలన ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎంతో ఉపయోగపడుతుందని మేము భావిస్తున్నాం.
సార్, మీరు చెప్పినట్టు పరిపాలన బాగుంది. పవన్ కళ్యాణ్ గారు చాలా చక్కగా పరిపాలిస్తున్నారు, గ్రామాల మీద దృష్టి పెట్టారు. దీనిపైన ప్రజల్లో స్పందన ఎలా ఉందనుకుంటున్నారు మీరు?
ఖచ్చితంగా ఈ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు గమనించారో లేదో, ఇంతకుముందు క్రైమ్ రేట్లు కానీ ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయి. గ్రామాల్లో రోడ్ల పరిస్థితి యాక్సిడెంట్లు ఇవ్వటం వల్ల కానీ ఎన్నో యాక్సిడెంట్ల మూలన ప్రజలు చనిపోవడం జరిగింది. రోడ్లన్నీ అస్తవ్యస్తంగా తయారైనాయి. మరి ఈ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ ప్రభుత్వం ఉమ్మడిగా ఏర్పడిన తర్వాత ప్రజల్లో చాలా చైతన్యం వచ్చింది. ఇది ఇంతకు ముందు కాకుండా ప్రజలు ప్రతి విషయాన్ని గమనిస్తూ ఉంటారని మనం భావించాలి. ప్రతిరోజు ప్రభుత్వం ప్రభుత్వ కార్యక్రమాలు సమీక్ష చేస్తూ ప్రజలు ఎంతో సుఖంగా ఉన్నారని ప్రజల దగ్గరికి మేము వెళ్తే వాళ్లే మాకు ఈ ప్రభుత్వం చాలా బాగుంది, ఇప్పుడు వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు చాలా చక్కగా పరిపాలిస్తున్నారు అని చెప్పడమే కాకుండా, అలా కాకుండా ప్రతిరోజు ప్రజల దగ్గర పార్టీ ఆఫీసులో విజ్ఞప్తులు తీసుకుని ప్రజలకు ఏం కావాలి, ఏమిటి మీ సమస్యలు ఏమిటని చర్చించుకుంటూ ప్రతి నాయకుడిని ప్రజలతోటి మమేకం చేస్తూ ముందుకు వెళ్తున్నాం. ప్రజలు మా పరిపాలనతో చాలా బాగుందని అభిప్రాయపడుతున్నారు. మాకు ప్రతి విషయంలోనూ ప్రజలు అండదండలు ఉన్నాయి.
గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేవలం పవన్ కళ్యాణ్ మాత్రమే టార్గెట్ చేశారు వాళ్ళు. ఇప్పుడు అలాంటి సమస్య కానీ అలాంటి సందర్భం కానీ ఎక్కడా కనిపించట్లా. దీన్ని ఏమనుకోవచ్చు, అంటే ఎలా చూడవచ్చు?
ఖచ్చితంగా మీరు చెప్పిన మాట వాస్తవం. సోషల్ మీడియాలో కానీ ఈ వాట్సాప్ గ్రూపుల్లో కానీ ట్రోలింగ్స్ ఆల్మోస్ట్ ఆల్ తగ్గిపోయినాయి. దానికి మేము అంగీకరిస్తాం. మొదట్లో జగన్మోహన్ రెడ్డి గారికి పవన్ కళ్యాణే టార్గెట్. ఎందుకంటే ప్రజల్లో విపరీతమైన అభిమానం ఉన్నది, ఎక్కడికి వెళ్ళినా విపరీతంగా జనం వస్తున్నారు, జన సైనికులు బాగా ఉన్నారు, పార్టీ అభివృద్ధి చెందుతుంది అనే ఉద్దేశంతో ఈ రెండు పార్టీలు ఎక్కడైతే ఓటు చీలకుండా మేము వెళ్ళాలి అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారికి మూడు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళని వ్యక్తిగతంగా ఆయన విమర్శిస్తూ ప్రతి విషయంలోనూ ఆయన్ని టార్గెట్ చేస్తూ విమర్శిస్తున్నారు. ఎందుకు అనంటే ఈ వైసీపీ ప్రభుత్వం ఓటు చీలకుండా ఉండాలనే మా స్ట్రాటజీని వాళ్ళు మా నెగిటివ్గా మార్చుకోవాలి, వీళ్ళు కలవడానికి వీల్లేదు, బీజేపీ జనసేన తెలుగుదేశం కలిస్తే మా ఉనికి కోల్పోతామనే ఉద్దేశం వాళ్ళకి తెలుసు. ఆ విధానంగా మాపై విమర్శలు చేయటం జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళ స్టేటస్ ఏంటి? తెలుగుదేశం జనసేనను విడగొట్టాలి, విడిపోతే మళ్ళీ వాళ్ళు అధికారంలోకి రావాలి అనే ఉద్దేశంతో ఆ కార్యక్రమాలు జరుగుతున్నాయి. తెలుగుదేశం వాళ్ళని ట్రోల్ చేస్తున్నారు, విమర్శిస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించట్లేదు. దానికి తెలుగుదేశం వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే ఎప్పటికైనా వాళ్ళిద్దరూ కలిసిపోతారు, మనం విడిపోతాము అని మనల్ని విడగొట్టాలి అనే ఉద్దేశంతో వాళ్ళు స్ట్రాటజీ చేస్తున్నారు. ఈ వైసీపీ ప్రభుత్వం ఎన్ని కృతంతాలు ఆ రోజుల్లో చేసినా కానీ మేము తట్టుకున్నాము. ఈ రోజున మమ్మల్ని అంటే కూటమి ప్రభుత్వాన్ని విడగొట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. అంతేగాని దానికి వేరే స్ట్రాటజీ లేదు. వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి బంధాన్ని ఎప్పట్లో విడదీసే సమస్య లేదు. రాష్ట్ర అభివృద్ధి కోసమే వాళ్ళు పనిచేస్తున్నారు.
పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం స్టాండ్ తీసుకున్నారు కదా, దాని మీద కొన్ని భిన్నాభిప్రాయాలు వినపడుతున్నాయి. దాని మీద janasena party స్టాండ్ ఏంటి?
మనం భారతదేశంలో ఉన్నాం. భారతదేశమే భిన్నత్వంలో ఏకత్వం. ఒక్కొక్క రాష్ట్రం, ఒక్కొక్క జిల్లా, ఒక్కొక్క గ్రామం, ఒక్కొక్క దేశం, ఎవరి మతాలు వాళ్ళై, ఎవరి భిన్నాలు వాళ్ళై, అందరూ భిన్నత్వంలో ఏకత్వం కలిగి ఉన్నాం. ఈ మొత్తానికి హిందూయిజాన్ని, హిందూ దేశం మంది హిందూయిజాన్ని మనం కాపాడుకోవాలి. కొన్ని ప్రత్యేకమైన కొన్ని శక్తులు విడగొట్టాలనే ఉద్దేశంతో క్రైస్తవ మతం, ముస్లిం మతం, హిందూ మతం ఈ మూడు వేరు వేరు చేసి వాళ్ళు మైనారిటీలుగా ఉన్నారు కనుక వీళ్ళు అణగదొక్కబడుతున్నారు అని ఉద్దేశంతో ఈ మతం మీద దుష్ప్రచారం, మతం మీద దాడి జరుగుతుంది. అలాంటప్పుడు మనం ఈ హైందవులంగా ఉండి, హిందువులంగా ఉండి హిందూ మతాన్ని మనం, హిందూ తత్వాన్ని మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎన్ని కుతంత్రాలు, గుళ్ళు పగలగొట్టినా, గోపురాలు పగలగొట్టినా ఏమి చేయలేకుండా ఉన్నారు కనుక మనందరం ఈ హైందవ మతాన్ని, సనాతన ధర్మాన్ని, మన సనాతనం అంటే పాత ధర్మాలు, ఆ సనాతన ధర్మాల్లోనే ఐక్యంగా ఉండి దేశమంతా ఐక్యంగా ఉండాలనే ఉద్దేశంతో మేము సనాతన ధర్మాన్ని తీసుకోవడం జరిగింది. అంతేగాని మతాల మీద చిచ్చు పెట్టడం కాదు, ఏమీ కాదనేది నా స్వభావాభిప్రాయం. నేను స్వతహాగా హిందువుని కాదు, అయినా కానీ మా నాయకుడు తీసుకున్న స్టాండ్కి మేము ఖచ్చితంగా ఏకీభవిస్తాము, ఆయనతో పయనిస్తాము, ఆయన్ని సూచనలు మేము గౌరవిస్తాం.
సార్, పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి మాట్లాడిన తర్వాత మనుధర్మాన్ని తీసుకొస్తున్నారని కొంతమంది ప్రచారం చేస్తున్నారు. వచ్చే అవకాశం ఉందా? దీనివల్ల భయపడాల్సిన అవసరం ఏమైనా ఉందా?
ఇది చాలా హాస్యాస్పదమైన ప్రశ్న అడిగారు మీరు. పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించిన తర్వాత మేము కొన్ని సిద్ధాంతాలతోటి పార్టీని పెట్టామని ఇప్పుడే మీ ఇంతకుముందు మేము చెప్పాను. ఆ సిద్ధాంతాల్లో కులాలను కలిపే ఆలోచన విధానం ఉందన్న విషయం మన janasena party వాళ్ళు కానీ వేరే వివిధ పార్టీ వాళ్ళు కానీ మర్చిపోకూడదు. పవన్ కళ్యాణ్ గారు కులాలను కలిపే ఆలోచన విధానంతో అన్ని కులాలు ఒకటే అనే ఉద్దేశంతో పార్టీని నడుపుతున్నారు. మమ్మల్ని కూడా అదే దిశలో నడిపిస్తున్నారు. మేము పార్టీలో ఏ పార్టీకి లేని సోషల్ జస్టిస్ విభాగం ఒక janasena party మెయింటైన్ చేసిందన్న విషయం మేము మర్చిపోకూడదు. పవన్ కళ్యాణ్ గారు అధికారంలో లేకముందు మొదట్లో ఈ అన్ని పార్టీలోని అన్ని విభాగాల్లో సోషల్ జస్టిస్ విభాగమే తీసుకొచ్చారు. దానికి నేను జిల్లా అధ్యక్షుడి పదవి కూడా చేపట్టాను. పవన్ కళ్యాణ్ గారు మనుధర్మం తీసుకొస్తారు అని చాలామంది దుష్ప్రచారం చేస్తున్నారు. అది చాలా తప్పు. అంబేద్కర్ గారి విధానాలతోటి నడుస్తాము, పెరియార్ గారి విధానాలతోటి మేము పార్టీ సిద్ధాంతాలు ఉంటాయి. అంతేగాని ఎప్పుడూ సనాతన ధర్మంలో వేరు, మనుధర్మం వేరు. ఎట్టి పరిస్థితుల్లో మనుధర్మాన్ని మేము పాటించము. పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం కూడా అది కాదు, అన్ని కులాలు సమానంగా చూడాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించారని మీరు ఇంకొకసారి గుర్తుపెట్టుకుంటే మంచిది.
సీజ్ the ship అంటూ నేషనల్ వైడ్ పాపులర్ అయ్యారు పవన్ కళ్యాణ్ గారు. బియ్యం అక్రమ రవాణా మీద జనసేన ఒక యుద్ధమే చేస్తుంది అనుకోవచ్చు.
తప్పకుండా చేస్తాం.
దీని మీద మీరేం చెప్తారు?
ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, రేషన్ బియ్యం అక్రమ రవాణా ఇప్పటిది కాదు, అది ఎప్పటి నుంచో జరుగుతుంది. దాని మీద ఒక నియంత్రణ లేదు. దాని మీద మొట్టమొదట మన నాదెండ్ల మనోహర్ గారు కాకినాడ వెళ్ళి అక్కడ గమనించిన తర్వాత ప్రజలకు అందాల్సిన రేషన్ బియ్యం అక్రమ మార్గాల ద్వారా విదేశాలకు తరలిస్తున్నారు. ఇక్కడ ప్రజలకు అందాల్సిన ప్రతి ఏదైనా సరే వైసీపీ ప్రభుత్వం అక్రమంగా రవాణా చేస్తుందనే ఉద్దేశంతో మేము అంతకుముందు పోరాటాలు చేశాం. అంతకుముందు అక్కడున్న తోట చంద్రశేఖరరావు మమ్మల్ని కొట్టడం, మమ్మల్ని హింసించటం, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మమ్మల్ని హింసించడం ఇలా చేస్తూ ఉన్నాడు.
ద్వారంపూడి చంద్రశేఖర్
మేము ఎప్పుడైతే అధికారం చేపట్టామో ఆ బియ్యం అక్రమ రవాణా, పేద ప్రజలకు అందాల్సిన రేషన్ బియ్యం అక్రమ రవాణా అవుతుంది, దీని అంతు చూడాలి పేద ప్రజల కోసం అనే ఉద్దేశంతో మేము ఆ కార్యాచరణ రూపొందించాము. ఎట్టి పరిస్థితుల్లో ఈ రేషన్ బియ్యం అక్రమ రవాణా కాకుండా పేద ప్రజలకు అందే విధంగానే యుద్ధం చేసి ఎట్టి పరిస్థితుల్లో అక్రమ రవాణా ఆపేస్తామని తెలియజేసుకుంటున్నాం.
తిరుపతి తొక్కిసలాటకు సంబంధించి జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు క్షమాపణ చెప్పారు. ఏ రాజకీయ పార్టీ నాయకులు అలా చేయలే. దీని మీద మీ కామెంట్?
ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, మన ప్రభుత్వం అధికారంలో ఉండగా ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యంతో, వారు సమన్వయ లోపంతో ఆ తొక్కిసలాట జరగటం, భక్తులు ప్రాణాలు విడవడం జరిగింది. ఆ సంఘటనకి బాధ్యులు ప్రభుత్వం. మేము ముందుగానే చెప్పాం, janasena party అన్ని రాజకీయ పార్టీలో కాదు, డిఫరెంట్ రాజకీయ పార్టీ. రాజకీయ పార్టీ చేస్తూనే మేము ప్రజలులోకి వెళ్తాం, మేము స్వచ్ఛమైన పాలన అందిస్తాము, స్వచ్ఛమైన రాజకీయాలు చేస్తాం, కుట్రు కులతంత్రాల రాజకీయాలు మాకుండవు. ప్రభుత్వం చేసిన తప్పిదం, ప్రభుత్వ అధికారులంటే ప్రభుత్వమే, ప్రభుత్వం ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఆ స్థానంలో ఉండి ప్రభుత్వం చేసిన వాళ్ళకి ఎవరైతే భక్తులు చనిపోయారో మరి ఆ తప్పిదాన్ని మేము బాధ్యతగా తీసుకుని మేము ప్రజలకు క్షమాపణ చెప్పడం జరిగింది. అది మా పవన్ కళ్యాణ్ గారి యొక్క విఘ్నత, ఆయన యొక్క మంచితనం. దాన్ని మనం రాజకీయాల్లో కోణం చేసి చూడటం భావ్యం కాదేమోనని నా అభిప్రాయం.
తిరుపతి తొక్కిసలాటలో పవన్ కళ్యాణ్ గారు హోందాగా క్షమాపణ చెప్పారు ప్రజలకి. దీన్ని ఆంధ్రజ్యోతిలో రాధాకృష్ణ గారు తప్పుపట్టారు. దాన్ని ఏ విధంగా చూడవచ్చు?
గత రాజకీయాలతో మనం రీబే చేసుకుంటే రాధాకృష్ణ గారు ఒక పత్రిక నడుపుతున్నారు, హుందా రాజకీయాలు చేస్తున్నారు, పెద్దవారు. వారు చేసిన కామెంట్లకి మనం వక్రభాష్యం చెప్పడం కరెక్ట్ కాదేమో అని నా ఉద్దేశం. ఏది ఏమైనప్పటికీ రాధాకృష్ణ గారు ఏ ఉద్దేశంతో ఆ కామెంట్ చేశారో ఆయనకే తెలియాలి. కానీ ఆయన అనుకున్న మనసులో అనుకున్న పథకం నెరవేరదని నా ఉద్దేశం.
ఓకే సార్, జనసేన భవిష్యత్ ప్రణాళిక ఏంటి?
జనసేన ఒక ఇండివిజువల్ రాష్ట్ర పార్టీ. మనం కేంద్రంతో సఖ్యతగా ఉంటేనే రాష్ట్రంలో పరిపాలన సఖ్యతగా కొనసాగుతుంది. ఇకపోతే రాజకీయ పార్టీ రాజకీయ మనుగడ కోసం మనం ప్రయత్నిస్తూ ఉంటాం. ఎట్టి పరిస్థితుల్లో మేము ఒంటరిగా ఎదగాలని మా ప్రయత్నం, ఎదుగుతాము. భవిష్యత్తులో ఎట్టి పరిస్థితుల్లో కూడా janasena party ఒక బలమైన ప్రత్యామ్నాయ పార్టీగా ఎదుగుతుంది. ఆ దిశగానే మా పార్టీ నాయకులు మమ్మల్ని నడిపిస్తున్నారు. ఆ దిశగానే మా ప్రయత్నాలు జరుగుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం పార్టీ భవిష్యత్తు కంటే కూడా ప్రజల భవిష్యత్తు పరిపాలనపై దృష్టి పెట్టారు. ఆ పరిపాలన దిశగానే రేపు మార్చి పద్నాలుగో తారీఖు మా భవిష్యత్ ప్రణాళిక మేము ప్రకటిస్తామని మా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఆ దిశగానే జనసేన పార్టీ ఇండివిజువల్గానే ప్రజల్లోకి వెళ్తుంది. రానున్న రోజుల్లో మేము ప్రత్యామ్నాయ పార్టీగానే ఎదుగుతాము.
విశాఖ ఉక్కుకి కేంద్ర ప్రభుత్వం స్పెషల్ ప్యాకేజీ ప్రకటించింది. దీంట్లో janasena party ఎంతవరకు క్రియాశీలకంగా పనిచేసిందంటారు?
విశాఖకి ప్రత్యేక నిధులు కేటాయించడంలో janasena party ఎంతవరకు క్రియాశీలకంగా పనిచేసిందని మీరు అడగటం కరెక్ట్గానే అడిగారు అనుకుంటున్నాను. మీరు పవన్ కళ్యాణ్ గారి రాజకీయ ప్రయాణం మీరు గమనిస్తే విశాఖ ఉక్కుని ప్రైవేటీకరించడంలో వ్యతిరేకించిన వాళ్ళల్లో మొట్టమొదట పవన్ కళ్యాణ్ గారే ఉన్నారని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే మా పార్టీ యొక్క సిద్ధాంతాలు కానీ పార్టీ యొక్క స్టాండ్ కానీ మాకు మాకు చెప్పారు కనుక. విశాఖ ఉక్కుని ప్రైవేటీకరించకూడదు అని మేము ర్యాలీ తీసాం, వేల మందితోటి నిరాహార దీక్షలో కూర్చున్నాం. ఏ పార్టీ వాళ్ళు కూడా ఈవెన్ విశాఖ ఉక్కు ఉద్యోగస్తులు కూడా మాకు సహకరించని ప్ర దిశలో మేము దాని మీద స్టాండ్ అయ్యి అదే స్టాండ్తో ఉన్నాము, ప్రైవేటీకరించకూడదు అనే ఉద్దేశంతో. ఇప్పుడు మనకి అవకాశం వచ్చింది. కూటమి ప్రభుత్వంలో మనం కీలకంగా ఉన్నాం. అమిత్ షా గారితో కానీ, మోడీ గారితో కానీ, ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి గారితో కానీ మాట్లాడి పర్సనల్గా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారితో సంప్రదించి ఆ ప్యాకేజీ రావడంలో మాది కీలక పాత్ర కాదు, అసలైన పాత్ర మాదే. ఈరోజు విశాఖ ఉక్కు ప్రైవేటీకరించకుండా కొంత నిధులు, అన్ని వేల నిధులు వచ్చినాయి అని అంటే అది పవన్ కళ్యాణ్ గారి విషయమే. ఈ విషయంలో ఏ కాంప్రమైజ్ లేదు, ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు. ఈ క్రెడిట్ అంతా janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిదేనని మా పార్టీ విశ్వాసంగా నమ్ముతుంది. మేము అలాగే ప్రచారం చేస్తాం.
Chirala లో janasena party ఏ విధంగా పనిచేస్తుంది? janasena party బలోపేతానికి మీ కార్యాచరణ ఏమిటి?
ఖచ్చితంగా అండి, Chirala లో janasena party జెండా పట్టుకోవటానికే భయపడే రోజుల నుంచి ఆ జెండా మోసుకుంటూ వచ్చిన వాళ్ళలో నేనే ప్రథముడిని. Chirala నియోజకవర్గంలో janasena party పోటీ చేయాలి, మొదటిసారి ఓటు వచ్చిన వాళ్ళు మేము గాజు గ్లాసు గుర్తుకు ఓటేయాలి అని తప్పించిన వాళ్ళు ఉన్నారు, దాని మీద పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారు. ఈ రోజు కూడా janasena party అంత బలంగా Chirala నియోజకవర్గం ఉంది. దురదృష్టం ఏమిటి అంటే రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ పెట్టిన పద్నాలుగులో మనం పోటీ చేయలేదు, పంతొమ్మిదిలో పోటీ చేసి janasena party Chirala లో పోటీ చేద్దాము అనే ఉద్దేశంతో ఉంటే రాజకీయ మార్పుల చేత మరి బీజే బీఎస్పీకి ఆ సీటు ఇవ్వడం జరిగింది, జనసేనకి Chirala సీటు ఇవ్వలేదు. అదే దిశలో రెండు వేల ఇరవై నాలుగు కూడా గాజు గ్లాసు గుర్తుకే మేము ఓటేయాలనే కుర్రాళ్ళు తప్పిస్తూ చాప కింద నీరులాగా ప్రయాణం చేస్తూ ఎంతో బలంగా మేము Chirala నియోజకవర్గాన్ని మేము ప్రజల్లోకి తీసుకెళ్ళి janasena party ని ప్రజల్లోకి తీసుకెళ్తే మా దురదృష్టం మాకు సీట్ ఇవ్వకుండా మరి తెలుగుదేశం పార్టీకి సీట్ ఇవ్వడం, తెలుగుదేశం పార్టీకి సీట్ ఇచ్చేయారు. అది మా janasena party యొక్క ఇది. నావికుడు లేని నావలాగా Chirala ఉంది. Chirala లో నావుంది, ప్రయాణం చేశారు, సముద్రంలోకి వెళ్తాం, సముద్రంలో ఈదుతాం పడవ, కానీ ఆ పడవ నడిపే నాయకుడు Chirala లేకపోవడం మాకు చాలా దురదృష్టకరమైన విషయం. ఈ విషయంలో మేము పార్టీ వాళ్ళని అడుగుతాము. ఎట్టి పరిస్థితుల్లో janasena party Chirala లో బలంగా ఉంది, ఇంకా బలం చేకూర్చడానికి మేము ప్రయత్నాలు చేస్తాము. ఈ విషయంలో మేము ఒక విషయం చెప్పుకోవాలి. Chirala నియోజకవర్గంలో జనసేన బలపడటానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా మంచి రాజకీయాలు చేస్తున్న Chirala ఎమ్మెల్యే మద్దులూరు మాలకొండయ్య గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మా కార్యక్రమాలకు ఆటంకం కలగకుండా చేస్తున్నందుకు కొండయ్య గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. Chirala నియోజకవర్గంలో janasena party బలపడుతుంది, అది అందులో సందేహం లేదు.
మీరు చెప్పినట్టు Chirala లో కేడర్ ఉంది, అంటే కార్యకర్తలు ఉన్నారు జనసేనకి, కానీ ఆ కార్యకర్తలను నడిపే నాయకుడు లేడు. ఎందుకని Chirala కు నాయకుడు రావట్లేదంటారు?
ఖచ్చితంగా మీరు కొంచెం కష్టతరమైన ప్రశ్న వేశారు. ఈ ప్రశ్నలతో కొంచెం కొంతమంది మనోభావాలు దెబ్బతిన్నా కానీ పార్టీ కోసం, మా janasena party బలపడటం కోసం Chirala లో ఏం జరుగుతుంది అనేది ఈ ప్రజలకు కానీ పార్టీ శ్రేణులకు కానీ మీ ఛానల్ వారికి కానీ చెప్పడం మా ధర్మం. పద్నాలుగులో పార్టీ ఇక్కడ పోటీ చేయలేదు. అప్పుడు పోటీ చేసిన వాళ్ళల్లో ఎక్కువ భాగం ఆమంచి కృష్ణమోహన్ గారు, తర్వాత పోతుల సునీత గారు, యడం బాలాజీ గారు. వీళ్ళ మధ్యలో janasena party పోటీ చేయలేదు. రాజకీయ వాతావరణం Chirala లో ఎలా ఉంటుందంటే అంతా శ్రామికులు, కార్మికులు, కష్టకులు కష్టజీవులు, వ్యాపారస్తులు కానీ బడా పారిశ్రామికవేత్తలు కానీ Chirala కు లేరు. Chirala లో లోకల్ నాయకులు ఎవరు లేరు. ఎందుకంటే లోకల్గా ఉన్న బలమైన నాయకులు ఆ రోజుల్లో ఒక ఆమంచి కృష్ణమోహన్ గారు. ఆమంచి కృష్ణమోహన్ గారు కాపు సామాజిక వర్గానికి నాయకుడు. Chirala లో కానీ త్రోట్ అందులో కానీ జనసేన అంటే కాపు సామాజిక వర్గానికి సంబంధించిన పార్టీ అని ఒక భ్రమ ఉంది. ఎవరైనా కాపు సామాజిక వర్గం నుంచి నాయకులు ఎవరైనా వచ్చి పార్టీని ఓన్ చేసుకుంటే మేము పనిచేస్తాము. మేము చాలామందిని అడిగాం, కృష్ణమోహన్ గారు వస్తారు కదా, సోములు గారు వస్తారు కదా, లేకపోతే ఇంకేదైనా కాపు సామాజిక వర్గ నాయకులు వస్తారు కదా, పర్చూరు ఒక నాయకుడు ఉన్నాడు, ఆ నాయకుడు వస్తారు కదా, ఇలా వాళ్ళ మీద ఆధారపడి ఈ పార్టీ నడుపుతుంది. పార్టీ మాకు ఖచ్చితంగా ఇచ్చింది. ఇక్కడ కుల సామాజిక వర్గంగా పార్టీ బీసీ వర్గానికి టిక్కెట్లు ఇవ్వాలి అనే ఉద్దేశంతో పార్టీ నడుపుతుంది. కానీ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు ఎవరు Chirala మేము పోటీ చేస్తామని రావడం లేదు. Chirala లో పోటీ చేయాలంటే డబ్బులతో కూడుకున్న పని. ఇప్పుడు రాజకీయం అంటే డబ్బులు లేకుండా రాజకీయాలు చేయలేరు. అలా వచ్చిన రాజకీయ నాయకుడిని ఎట్టి పరిస్థితుల్లో janasena party ఆహ్వానిస్తుంది. ఆ నాయకుల కోసం మేము చూస్తున్నాము, మా పార్టీ చూస్తుంది. కార్యవర్గాలు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. అలాగే ఎవరైతే మాకు బలమైన నాయకుడు లేకపోవడానికి బలమైన కారణం ఏమిటంటే ఇక్కడ రాజకీయాలకి పేద వర్గాలు భయపడతారు. ఇంతకుముందు రాజకీయాలు Chirala లో భయ భయాందోళన, కనీసం ఫ్లెక్సీ పెట్టుకోవడానికి కూడా వీలు లేని రాజకీయాలు నడుస్తున్నాయి. అలాంటప్పుడు ఈ చిన్నపిల్లలు జన సైనికులు వచ్చి కేసులు పెట్టించుకోలేరు కదా. నా మీద ఏడు కేసులు ఉన్నాయి, ఈ జనసేన పార్టీకి సంబంధించి ఏడు కేసులు ఉన్నాయి. మరి కాలేజీకి వెళ్ళే పిల్లలు కేసులు పెట్టించుకుని ఉండలేరు కదా, వాళ్ళ భవిష్యత్తు పాడైపోతుంది. అలాగా కొంతమంది బయటకు రాలేకున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బలమైన నాయకుడు Chirala వస్తాడు, పార్టీ నిలబెడతారు.
ఓకే సార్, Chirala లో janasena party బలంగా ఉండాలని, అలాగే ఒక బలమైన నాయకుడు వచ్చి Chirala లో జనసేన తరపున నిలబడాలని మేము కూడా కోరుకుంటున్నాం. మీ సమయాన్ని వెచ్చించి అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేసినందుకు ధన్యవాదాలు సార్.
నాకు ఈ సమయం ఇచ్చి మా పార్టీ గురించి, మా అధ్యక్షుల వారి గురించి మీకు చెప్పడం కోసం, మీ ప్రేక్షకులకు చెప్పడం కోసం మమ్మల్ని పిలిచి మాకు అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రేక్షకులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జనసేన.
మరిన్ని విశ్లేషణల కోసం చూస్తూనే ఉండండి Chirala Local ఛానల్. నా Chirala, మన Chirala.